అందరికీ నమస్కారం. ప్రప్రథమంగా మన భారతీయ సైనికులు ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించి తొలి దెబ్బే చావు దెబ్బ కొట్టినందుకు వారికి నా ధన్యవాదములు, శుభాకాంక్షలు. ఇంకా ముందు ముందు ఈ పాకిస్తానీయులు దొంగలు, దొంగ దెబ్బ తీసే ప్రయత్నం చేస్తారు. మొట్టమొదట దొంగ ఏడుపులు ఏడుస్తారు. దయ చూపకండి. మనం శాంతి కాముకులమే, కానీ ఎంతవరకు రెచ్చగొడుతున్నారు మాటి మాటికి. ఇది రెచ్చిపోయే సమయం, శాంతిని కోరే సమయం కాదు. ఈ సందర్భంలో తిరుపతి వెంకట కవులు రచించినటువంటి శ్రీకృష్ణ రాయబారములో ఒక పద్యం జ్ఞాపకం వస్తుంది. పాండవులు శాంతి కాముకులు, యుద్ధాన్ని కోరరు అని దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని రెచ్చిపోయారు. ధృతరాష్ట్రుడు వారికి వంత పాడాడు. అలాంటి సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ధృతరాష్ట్రుని రాజసభలో రాయబారానికి వచ్చి పాండవులకు కనీసం 5 ఊళ్ళు ఇమ్మని అడుగుతాడు. సగభాగం ఇవ్వమంటున్నారు, సూది మొనంత ఇవ్వమంటున్నారు, కనీసం 5 ఊళ్ళు ఇవ్వండి. వాళ్ళేదో వాళ్ళు తమ జీవితాన్ని గడుపుకుంటారు, సహకరించండి అని చెబితే వినలేదు. ధృతరాష్ట్రుడు కూడా వినలేదు. పోగాలం కదా, వినడు, మూర్ఖుడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడే రెచ్చిపోతాడు. కోపం, ఇంతగా చెప్పినా వినరే అని ఈ పద్యం ఆ సమయంలో చెప్పినటువంటి పద్యం నాకు జ్ఞాపకం వస్తున్నది, వినండి. అలుగుటయే ఎరుంగని మహామహిమాత్ముడు అజాతశత్రుడే అలిగిన నాడు సాగరములన్నీ ఏకము కాకపోవు, కర్ణులు పదివేవురైన నొత్తురు సత్తురు రాజరాజా. నా పలుకులు విశ్వసింపుము, విపన్నుల లోకుల కావు మెల్లను, విపన్నుల లోకుల కావు మెల్లరన్. ఈ పద్యం చదువుతూ ఉంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి, వెంట్రుకలు నిక్కబొడుచుకుంటున్నాయి.
ధర్మరాజు అలుగుటయే ఎరుంగడు. అంటే కోపం అంటే అతనికి తెలియదు. ఎప్పుడు శాంతం శాంతం, ఓం శాంతి అంటున్నారు. అలాంటి శాంతి కాముకుడైనటువంటి అజాత శత్రువైనటువంటి, అంటే పుట్టుకతో శత్రువులు లేనటువంటి ధర్మరాజే అలిగిన నాడు. అలుగుట అంటే ఇక్కడ కోపగించిన నాడు. మీరు దొంగ దెబ్బలు కొట్టారు, చావు దెబ్బలు కొట్టారు. ఆ దుష్ట చతుష్టయం ఎన్నో దుష్ట ఆలోచనలు చేసి దురాఘాతాలు చేసి పాండవులను చంపడానికి మాయ జూదంలో 12 ఏండ్లు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం చేసి వచ్చి నియమానుసారంగా తమకు అర్ధ రాజ్యం ఇమ్మంటే సూది మొనంత కూడా ఇవ్వనంటాడు ఆ దుర్యోధనుడు, దుష్ట దుర్యోధనుడు. అంటే పాండవులు చేతకాని వారనే, శాంతి కాముకులనే? అదేం కాదు సుమా, హెచ్చరిక మీకు. ఈ పద్యములో మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఆ అజాత శత్రువే అలిగిన నాడు, కోపం వచ్చిన నాడు సాగరములన్నీ సప్త సముద్రములు ఏకమైపోతాయి. అంతేకాదు, కర్ణుడున్నాడని దుర్యోధనునికి గర్వం పెరిగిపోయింది. ఇలాంటి కర్ణులు 10,000 మంది వచ్చినా అనిలో అంటే యుద్ధ రంగములో నొత్తురు సత్తురు, దెబ్బతింటారు, చివరికి ప్రాణాలు కూడా వదులుకుంటారు. రాజరాజా, ఓ ధృతరాష్ట్ర మహారాజా, నా పలుకులు ఇవేం గ్యాస్ కొడుతున్నానని కాదు, ఇవి శిలాక్షరాలు, విను, విశ్వసింపుము. నీవు నమ్మడం లేదు నా మాటలు, పాండవులను పొగుడుతున్నావు అనుకున్నాను. ఇదే అసలు విషయం. కురుక్షేత్ర రణరంగంలో యుద్ధమే అనివార్యమైతే మీ వాళ్ళంతా యుద్ధములో నొత్తురు సత్తురు. విశ్వసింపము రాజరాజా నా పలుకులు. విపన్నుల లోకుల కావు మెల్లరం. యుద్ధమే వస్తే ఎంతమంది ప్రాణాలు కోల్పోతారు. అందుకే ధర్మరాజు శాంతిగా నన్ను దూతగా పంపాడు. ఐదుగురికి 5 ఊళ్ళు ఇమ్మనడం చేతకానితనం కాదు, యుద్ధమే అనివార్యమైతే సర్వనాశనం అవుతుందని శాంతి కాముకుడు. కానీ ఆయనకే కోపం వస్తే మీరంతా నాశనమైపోతారు. చూసారా ఎంతటి చక్కని పద్యం. మనం కూడా యుద్ధం కోరుకోవడం లేదు, కానీ శత్రువు రెచ్చగొడితే వదులుతామా? ఒక్కొక్కడిని వెంటాడి వెంటాడి తలలు నరికి దుశ్శాసనుని ఎదను భీమసేనుడు ఎలా చీల్చుతాడో అలా చీల్చి రక్తాన్ని చవిచూస్తాం. తస్మాత్ జాగ్రత్త. మా సైనికులు మహావీరులు. సిక్కు సైన్యం చాలా బలమైనది. ఒకసారి యుద్ధంలో ఒక సిక్కును 20 మంది శత్రువులు చుట్టుముట్టారు. ప్రాణాలు పోతాయని తెలుసు, కానీ చివరి ఊపిరి ఉన్నంత వరకు పోరాటం చేసి కనీసం 20 మందిలో 10 మందినైనా చంపాలని నిర్ణయించుకొని 10 మందిని చంపినాక తన ప్రాణాలు వదిలాడు. అది సిక్కు వీరుల యొక్క వీరగాథ. ఇంకా మన మహారాష్ట్ర మరాఠీ వీరులు ఎంతటి పరాక్రమవంతులో ఇప్పుడు అర్థమవుతుంది. అలాగే రాజ్పుట్ రాణా ప్రతాప్ వంశీయులు, రాణా ప్రతాప్ చివరి నెత్తురు బొట్టు వరకు ఎలా శత్రువులను మట్టు పెట్టాడో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మరిచారేమో. ఏ యుద్ధంలోనూ మీది పైచేయి కాలేదు, చావు దెబ్బతిన్నారు. మా సైనికులు లాహోర్ను కూడా ముట్టడించారు. తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఇకపై ఉంది, ముందుంది ముసళ్ళ పండగ. అప్పుడు అర్థమవుతుంది మీరు చేసిన పొరపాటు కాదు కాదు తప్పు. మీరు చేసిన తప్పుకు పరిహారం తప్పక అనుభవించి తీరుతారు. పాకిస్తాన్ ప్రపంచ పటం నుండి మాయమయ్యే రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త. జై భారత్, జై జై భారత్. బోలో స్వతంత్ర భారత్ మాతాకు జై.